భక్తుణ్ణి పరీక్షించారు కోపాన్ని వదులుకోమన్నారు కానీ నిద్రాహారాలు లేకుండా ఎంతకాలం ఇలాగే ఉండమంటారు ఆ కాచ్యాయని స్త్రీ స్త్రీ హక్కులు అట్నుంచి వచ్చావా ఎంతైనా మీరు మీరు ఒక్కటి వాళ్లకు పసుపు కుంకాలు ప్రసాదించి పార్తు భాగ్యాన్ని అనుగ్రహించి భవానీదేవిగా మారావు సంతానాన్ని సమకూర్చి సతీదేవి వై వెలిసావు ఇప్పుడు అన్నపూర్ణాదేవిగా మారి అర్థమైంది స్వామి ఆ పుణ్యక్షేత్రంలో నాకు కాస్త చోటు కల్పిస్తున్నారా నేనడిగింది నువ్వు నువ్వు అడగకుండానే నువ్వేం చెయ్యాలో నేను చెప్తా శ్రీశైలంలో ఉన్న శివయ్యను ఏ పేరున విలుస్తారు మల్లికార్జున స్వామి కాశీలో ఉన్న శివయ్యను ఏ పేరున పిలుస్తారు విశ్వేశ్వర స్వామి ధర్మస్థలంలో ఉన్న శివయ్యను శ్రీ మంజునాథ స్వామి ఆ దేవుడే మీ ఇంటికి భోజనానికి వస్తే నీ భర్త తప్పు పట్టి పెద్ద తప్పు చేసి తల్లడిల్లిపోతుండు కదా ఎంత తప్పైనా ఎంత పాపం అయినా పది మందిని పిలిచి అన్నదానం చేస్తే ఆ పట్టానికి తీరిపోతుంది తల్లి అనుమానం మాని అన్నదానం చేయమను కష్టాలన్నీ పండక్కిపోతాయి సో చెబుతారా అమ్మా దేన్ని తీసుకెళ్ళి పురోహితురకి పెట్టగలమ్మా బాలశివుడిలా ఉన్నా ఎవరు నువ్వు బాలశివుణ్ణి అనుమానాలు మాని ఏమండి బాలశివుడు గారు మీకేం కావాలండి అని అడగవచ్చు కదా శివశివా ఏం కావాలో అడగండి ఏం స్వామి బాలశివుడు గారు తమరికి ఏం కావాలండి నాకు బాగా ఆకలి వస్తుంది బొజ్జ బుబ్బ పెడతారా ఇంత పెద్ద బొజ్జ నిండానా అలాగే చిన్న స్వామి రండి వడ్డిస్తాను మా ఆలోచించి చెప్పండి ఇందరి కోసం చేసిన వంటలన్నీ గుటకాయ స్వాహ చేశాను అనుకోండి అప్పుడేం చేస్తారు మళ్ళీ వంట చేస్తాను ఆహా ఆదర్శ దంపతులు మీ భక్తికి మెచ్చి తిని ఇక్కడ నా రూప దర్శనం చేసుకొనుడు ఏ ఏ ఏ అన్ గుంటపడలేదు నాన్న గుర్తుపట్టలేదు చూసాను అప్పుడే చూసారా నేను మిమ్మల్ని ఆట పట్టిద్దాం అనుకున్నాను రండి అతిథులు వస్తున్నారు భోజన ఏర్పాటు నువ్వు వంట పని చూడు నేను నీళ్ళు ఏర్పాటు అమ్మా నేను వడ్డిస్తానమ్మా నువ్వు ముందల్లి స్నానం చేసిరా తర్వాత వడ్డిద్దు కానీ

విరనరా హమ్మ హమ్మ కనాలి సితు విరనరా కనాలి సితు గట్టుపంట ఇది తెరా కట్టుపంట ఇది తెరా కనాలి సితు శివా సిద్ధు కైలాసానికి వెళ్ళిపోయాడమ్మా ఇప్పుడైతే కైలాసం నుంచి వచ్చానని చెప్పాడు ఇప్పుడు కైలాసం చేరిపోయాడా నేను తప్పను అందులో ఏం చేస్తా సిద్ధుకి ఏమైంది

చేసిన పాపాలు తీరాలని అన్నదానం చేస్తున్నా ఇప్పుడు ఇలా బిడ్డ పోయాడని తెలిసి వచ్చిన వాళ్ళందరూ మైలంటూ తిరిగి వెళ్ళిపోతే ఇంకా మహాపాపం చుట్టుకుంటుంది అలా జరగడానికి వీల్లేదు దయచేసి ఎవరు ఏడవకండి మీరు ఏడిస్తే నా మీద ॐ नमो भगवते रुद्राय नमस्ते रुद्रमन्व्यवभुतोद इशवे नमः नमस्ते अस्तु धन्वने बाहुभ्यामुतदे नमः या त इषु शिवतमा शिवम् ते धनुः शिवा शरं व्यायातवतया नो रुद्रमृणया या ते रुद्र <laughs> రుచులతో మాకు భోజనం పెట్టావు అలాగే నీ గానామృతంతో మమ్మల్ని ఆనంద పరవశం చేయనాయనా I need

చావే లేని ఇంట్లోంచి ఒక పిడికిడ ఆవాలు తీసుకురా వాటితో నీ బిడ్డను బతికిస్తాను తెస్తాను ఇప్పుడే తీసుకొస్తాను సవిత్రమ్మ గారు దయచేసి ఒక్క పిడికిడ ఇస్తారా దానికేం భాగ్యం తెస్తానుండమ్మా ఇంట్లో ఎవరు చనిపోలేదుగా మా మావగారు చనిపోయి ఆరు నెలలైందమ్మా తర్వాత మా అత్తగారు కూడా చనిపోయారు ఆవాలు తెచ్చావా చావు లేని ఇల్లు లేనే లేదని నాకు తెలియచేయడానికే ఈ పరీక్ష పెట్టారా మృచువంటే అంటే శ్రీమంజునాథుడిలో ఐక్యం కావడం నీ బిడ్డకి ఆ అదృష్టం ఇంత త్వరగా లభించింది ఆడి మీద ఎన్నెన్ని కుతంత్రాలు చేసినారో పావు నదులారో బెట్టలు చంపినారో ఆడు మాత్రం ఆనందంగా అన్నదానం చేసి అందరి చేత ఆహా అనిపించుకున్నాడు ఇప్పుడు ఏం ఇంటిలో చచ్చిపోయిన బిడ్డను పెట్టుకుని ఊరందరికీ సోతకప్పు కూడు పెట్టినాడని ఆచారాన్ని మంట కలిపినాడని ధర్మాన్ని బూడి చేసినాడని రాజుగారికి ఫిర్యాదు చేద్దాం రాజుగారు వాడి తల తీసేస్తారు అప్పుడు వాడి తలతో బంతాటాడుకుంటాను